శ్రీశైలం నుంచి కుప్పం పరమసముద్రం వరకు సుమారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు హంద్రీనీవా కాలువ ద్వారా నీరు అందించిన అభినవ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన కోనేరు కుప్పం పంచాయతీ తెలుగుదేశం పార్టీ మాజీ జనరల్ సెక్రటరీ, పదిహేడవ బూత్ ఇన్ఛార్జ్ వి కాంతప్ప వాహన మిత్ర పథకం ద్వారా అర్హులైన ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగిందని తెలిపారు. ఎలక్షన్లలో ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం అన్ని హామీలు అమలు చేస్తున్నారని కొనియాడారు. కోనేరు కుప్పం పంచాయతీ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి వి కాంతప్ప ప్రసంగించారు.
నమస్కారం. ఆ, కోనేరుకుప్పం పంచాయతీ గత మూడు పర్యాయాలుగా నేను బూత్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఒకసారి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. తర్వాత రాబోయే జనవరిలో సర్పంచ్ ఎలక్షన్ కూడా అత్యధిక మెజార్టీ కల్పిస్తానని చెప్తున్నాను. తర్వాత గవర్నమెంట్ అందిస్తున్న పథకాలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయినది. సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకి ఎన్- ఎంతో ఆ, మేలుకూర్చినది. ఆటో ఆటో వాళ్ళకి దసరా కానుకగా పదహైదు వేలు ఇచ్చినది. ఇక్కడ అందరికీ సంతోషం చేస్తున్నాము. అదేవిధంగా ఆ, మెగా డిఎస్సి ద్వారా చదువుకొని చాలామంది నిరుద్యోగులకి ఆ, చాలా అవస్థలు పడిన ముందు గవర్నమెంట్లో ఇప్పుడు ఆ, చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా హంద్రీనీవా ద్వారా కుప్పానికి జల జలహారతి కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఇప్పుడు అపర మేము కుప్పం ప్రజలు చేసుకున్న పుణ్యం ఏమంటే, ఎక్కడో లోత లోతట్టు ప్రాంతంలో ఉన్న దాదాపు ఎన్నో కిలోమీటర్ల లోపల ఉన్న హంద్రీనీవా జలాలను ఆ, పంప్ పంప్ సెట్ ద్వారా ఏడు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు ఆ, కు- కుప్పానికి కాలువల ద్వారా అందించినది ఆ, చాలా ముఖ్యమైన విషయము. ఇది చాలా చెప్పుకోదగ్గ విషయం అని అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పింఛన్ పింఛన్ పథకాలు అంటే ఏమి, ఆ, ఇవన్నీ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఆ, గ్యాస్ లేని నిరుపేదలకు, ఆ, మహిళలకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఆ, ఉచితంగా ఇస్తున్నది ప్రభుత్వము. తర్వాత తల్లికి వందనము ముందు ముందు ఎన్- ముందు ఒకరుంటే ఒక పది మంది ఉన్నా ఒకరికే ఇస్తా ఉంటారు. ఇప్పుడు ఎంత ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి వాళ్ళ తల్లుల అకౌంట్లోకి ఆ, వేయడం జరుగుతున్నది. పింఛను ముందు వెయ్యి రూపాయలు ఉన్నదని ఆ, నాలుగు వేలు, నాలుగు వేలు వికలాంగులకి ఆరు వేలు, ఆ, కిడ్నీ పేషెంట్లకి పదహైదు వేల దాకా గవర్నమెంట్ అందిస్తున్నది. చాలా ఇది మ- మంచి ప్రభుత్వం.
సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్య తీసుకొచ్చిన సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్ ప్రజలకు ఎంతో మేలు చేకూ చేకూరుస్తున్నది. దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై పర్సెంట్ దాకా అన్ని వస్తువులను, బైకులను, వేరే నిత్యావసర వస్తువులను అందుబాటులోకి తెచ్చినది. ప్రజలంతా సంతోషంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చాలామంది రైతుల రైతుల కోసము రామకుప్పం ద్వారా రామకుప్పం దగ్గరే ఎయిర్పోర్ట్ డిసెంబర్లో ప్రారంభిస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇది రైతులకు ఎంతో విధంగా ఎంతో విధంగా మేలు కూర్చున్నది. మనం పండించిన పంటలను ఈ కార్గో ఎయిర్పోర్ట్ ద్వారా మనము ఇతర దేశాలకు చాలా సులభంగా అమ్ముకోవడానికి సాధ్యపడుతుంది. అదేవిధంగా మనకు దగ్గరలోనే ఫ్యాక్టరీలు, పొగరపల్లి చాలా దగ్గర, ఒక మనకి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు అక్కడ ఇండస్ట్రియల్ హబ్గా జరుగుతున్నది. దాని దాని ద్వారా నిరుద్యోగ యువకులకు చాలామంది ఉద్యోగ అవకాశం కల్పించినట్లు ఉంటుంది. అదేవిధంగా మేము చదువుకున్న టైంలో చిత్తూరు, తిరుపతి అక్కడ పోయి చదువుకుంటున్నాము, ఒక డిగ్రీ చేయాలన్నా ఏం చేయాలన్నా. కానీ ఇప్పుడు ప్రతి ఐదు పంచాయతీలకు ఒక ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజు, మళ్ళీ డిగ్రీ కాలేజు. అదేవిధంగా నాలుగు మా కుప్పం కూడలిలో ద్రవిడ యూనివర్సిటీ నాలుగు భాషలందు చాలామంది విదేశాల నుంచి వచ్చి చదువుకుంటున్నారు. అలాంటి పరిస్థితి కల్పించింది. ఎడ్యుకేషనల్ హబ్ హబ్గా తీర్చిదిద్దాడు. మనం ఎక్కడ బయటకు పోయాల్సిన అవసరం లేదు, మొత్తం మన జీవితం జీవితాంతం ఇక్కడే సరి సరిదిద్దారు. ముఖ్యంగా అతనికి చాలా కృతజ్ఞతలు సీఎం గారికి. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారికి, బిఎస్ మునిరత్నం గారికి, డాక్టర్ సురేష్ బాబు పీకేఎం ముడా చైర్మన్ గారికి, అదేవిధంగా మా మన శాంతిపురం మండల అధ్యక్షుడు ఉదయ్ గారికి, ఇలా పేరు పేరున మా గ్రామస్తుల తరపున మళ్ళీ అందరి తరపున పేరు పేరున ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దేశం జై నారా చంద్రబాబు నాయుడు, జై లోకేష్.